హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇవాళ ముల్లంగడ్డ చెనిక్కాయ పప్పులు, వేరుశనగ పప్పులు వేసి పులుసు పెడుతున్నాను. చాలా సింపుల్గా మన ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా ఈజీగా ఎంతో రుచిగా ఉండేలాగా చేసి చూపిస్తాను. సింహం వేట సీను వంట తగ్గేదే లేదు. మరి ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళి చేసేద్దామా? చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని వాటర్ వేసి ఒక అరగంట సేపు పక్కన పెట్టుకుందాం. ఒక గంట సేపు చెనక్కాయ పప్పులు వాటర్లో నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చెనక్కాయ పప్పులు మనం కుక్కర్లో వేసి 3 విజిల్స్ అయితే బాయిల్ చేసుకుందాం. కల్లుప్పు ఒక అర చెంచా వేసుకునేసి మూత పెట్టి 3 విజిల్స్ బాయిల్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని 3 విజిల్స్ అయితే బాయిల్ చేసుకుందాం. 2 ఆనియన్స్, ఒక టమాటా, 3 ముల్లంగడ్డలు, అలాగే 2 పచ్చిమిరపకాయలు, 2 రెబ్బల కరివేపాకు, కొంత కొత్తిమీర అనేది తీసుకున్నాను. ఇప్పుడు కట్ చేసి పక్కన పెట్టుకుందాం. 2 ఆనియన్స్ ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే ఒక టమాటో, 2 రెబ్బల కరివేపాకు, రొంత కొత్తిమీర, 2 పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకున్నాను. ముల్లంగి కట్ చేసి వాటర్లో వేసుకున్నాను. చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాను. 3 విజిల్స్ వచ్చేసినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేద్దాం. ఇవేనండి ముల్లంగి శనక్కాయ పప్పు పులుసులు కావాల్సినటివి. ఇప్పుడు మనము పులుసు ఎలా చేయాలో చూద్దాం రండి. స్టవ్ ఆన్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో 3 చెంచాలు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఉద్దిపప్పు, ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు అన్నీ కలిపి 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. పోపు దినుసులు ఇప్పుడు వేసుకుందాం. పోపు దినుసులు వేసుకున్నాక అలా ద్వారగా వేపుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మెంతులు ఈ విధంగా ద్వారగా వేగిన తర్వాత ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుందాం. అలాగే ఆనియన్ ముక్కలు వేసుకుందాం. ఇప్పుడు చక్కగా అలా వేపుకుందాం.
వెంటనే ఇప్పుడు 2 రెబ్బలు కరివేపాకు ఇందులో వేసుకుందాం. కరివేపాకు వేసుకొని చక్కగా ఒక 2 నిమిషాల పాటు అలా ఆనియన్ వేపుకున్నామంటే మంచిగా మనకి ఆనియన్ ఫ్రై అవుతుంది ఫ్రెండ్స్. ఈ విధంగా ఆనియన్ ముక్కలు వేగిన తర్వాత కొంచెం మెత్తబడ్డాక ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ముల్లంగి ముక్కలు వేసుకుందాం. ముల్లంగి ముక్కలు వేసుకొని చక్కగా అలా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. ముల్లంగి ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకుందాం. టమాటా ముక్కలు వేసుకున్నాక మనకు మెత్తపడేంత వరకు అలా వేపుకుందాం. టమాటా ముక్కలు వేసుకొని నిమిషం పాటు అలా వేపుకున్నాను. ఇప్పుడు కల్లుప్పు 1 టేబుల్ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ఉప్పు మటుకు మీ రుచికి తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. పసుపు అర చెంచా వేసి చక్కగా ఇప్పుడు అలా కలుపుకుందాం. ఉప్పు పసుపు వేసుకొని ఈ విధంగా చక్కగా వేపుకున్నామంటే ఒక నిమిషం పాటు మనకి ముల్లంగడ్డ మంచిగా ఫ్రై అవుతుంది, మంచి రుచి అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఈ విధంగా మనకి ముల్లంగి ఫ్రై అయిన తర్వాత 1 లీటర్ నీళ్లు పోసుకొని మనము ఒక 5 నిమిషాలు మరిగించుకుందాం. 5 నిమిషాలు ఈ విధంగా బాయిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు కారపొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అలాగే ఇంగువ 1 చిటికెడు వేసుకోవాలి. కారం, ధనియాల పొడి, ఇంగువ పొడి వేసుకున్నాం కదా. ఇప్పుడు మంచిగా అలా ఉడికించుకున్నామంటే మసాలాలన్నీ ముక్కకి బాగా పట్టి మనకి మంచి రుచి అనేది వస్తుంది ఫ్రెండ్స్. ఈ విధంగా బాయిల్ అవుతున్నప్పుడు మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న శనక్కాయ పప్పులు ఇందులో వేసుకుందాం. శనక్కాయ పప్పులు వేసుకొని చక్కగా అలా కలుపుకున్నామంటే కాయలు పప్పులకి మంచిగా మసాలాలు పట్టి మనకు మంచి రుచి అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఫైనల్గా ఇప్పుడు ఇందులో చింతపండు రసము పోసుకునేసి మూత పెట్టి ఒక 10 నిమిషాలు మంచిగా మనం మరిగించుకున్నామంటే మనకి చక్కగా పులుసు అనేది రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్.
10 నిమిషాల పాటు అయితే పులుసు పోసి చక్కగా మరిగిచ్చాను మూత పెట్టి. చూసారా ఫ్రెండ్స్, అంటే కమ్మగా స్మెల్ అయితే వస్తున్నది, మంచి ఫ్లేవర్ వస్తున్నది ఫ్రెండ్స్. ఫైనల్గా లాస్ట్లో కొత్తిమీర వేసుకొనేసి చూసారు కదా ఫ్రెండ్స్, చాలా చక్కగా చాలా సింపుల్గా ఎంతో రుచిగా ఉండేలాగా ముల్లంగడ్డ చెనిక్కాయ పప్పుల పులుసు అయితే రెడీ చేసేసాను. ఇక మనం స్టవ్ ఆపుకునేసి వేడి వేడి అన్నంలోకి ఇక మనం వేసుకునేసి తగ్గేదే లేదంట, మనం టేస్ట్ చేసేద్దాం. వేడి వేడిగా ముల్లంగి వేరుశనక్కాయ పప్పులు పులుసు వేసుకొని ఇక మనం అన్నం తిన్నామంటే అబ్బా నా సామి రంగా వేరే లెవెల్. చిన్నప్పుడు మా అమ్మ ఈ విధంగా చేసి పెడితే నేనేం చేసేవాడిని అంటే ముల్లంగడ్డ తినేవాడిని కాదు, ఉట్టి శనక్కాయ పప్పులే ఏరుకొని తినేసేది. కానీ ఇప్పుడైతే అన్నీ తినేస్తానులేండి. ఇలా చక్కగా పులుసులో ముద్ద ముద్దగా కలుపుకొని ఆహా ఇంకా తిన్నారంటే నెక్స్ట్ లెవెల్. ఇలా ముల్లంగడ్డ తీసుకుని ఇలా పెట్టుకొని ఇందులో 4 పప్పులు పెట్టుకొని ఇంకా తిందాం. కమ్మగా ఉన్నది, తింటా ఉంటే మంచి టేస్ట్ ఉన్నది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రుచిగా ఉంది, అద్భుతమైన టేస్ట్ ఉంది పులుసు. ఈ విధంగా మీరు చేసుకోండి. టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్స్ రూపంలో పెట్టండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వంటకంతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.